Welcome to Eagle Media Works. Hindu సంప్రదాయంలో ప్రతి అంశానికి కొన్ని నియమాలు, నిబంధనలు ఉన్నాయి. కాలం మారిందని కొందరు వాటిని వదిలేస్తున్నా ఇంకా చాలామంది వాటిని తూచా తప్పకుండా ఆచరిస్తూనే ఉన్నారు. ఆ ఆచారాల్లో భార్య గర్భిణిగా ఉన్నప్పుడు భర్త కొన్ని అంశాలకు దూరంగా ఉండాలని శాస్త్రాల్లో పేర్కొన్నారు. భార్య గర్భంతో ఉందంటే చాలు భర్త ఎంతో సంతోషిస్తాడు. భర్తే కాదు, అతని తరపు వారు, ఆమె తరపు వారు ఎంతో సందడి చేస్తారు. ప్రధానంగా హిందువుల్లో అయితే శ్రీమంతం వంటి శుభకార్యాలు నిర్వహిస్తారు. పిల్లలు పుట్టే వరకు భార్య కోరిక మేరకు మాత్రమే నడుచుకోవాలని సూచించారు. ఆమెకు ఏది ప్రీతికరమైందో తెలుసుకొని ఆ వస్తువులను తెచ్చిపెట్టాలని పేర్కొన్నారు. ఆమె సంతోషంగా ఉంటే ఆమె కడుపులోని బిడ్డ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటుంది. అయితే భార్య గర్భం దాల్చినప్పుడు ఆ వర్గానికి చెందిన కొన్ని విశ్వాసాల ప్రకారం భర్త పలు పనులు చేయకూడదట. ఈ క్రమంలో అలాంటి సమయంలో భర్తలు చేయకూడని ఆ పనులు ఏమిటో ఓసారి చూద్దాం. భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త సముద్ర స్నానం చేయకూడదు. అలాగే చెట్లను కూడా నరకకూడదట. అలా చేస్తే పుట్టే బిడ్డకు అరిష్టం కలుగుతుందట. భార్య గర్భం దాల్చాక 6 నెలల సమయం తర్వాత భర్త కటింగ్ అస్సలు చేసుకోకూడదట. కనీసం షేవింగ్ కూడా చేసుకోకూడదు. శ్మశానాలకు శవాలను తీసుకెళ్లే అంతిమయాత్రలో శవాలను మోయకూడదు. అలా చేస్తే అరిష్టం చుట్టుకుంటుందట. భార్య pregnant అయ్యాక భర్త విదేశీ ప్రయాణాలకు వెళ్ళకూడదట. అస్సలు ఆమెను విడిచి దూరంగా పోకూడదట. భార్య గర్భం దాల్చిన 7వ నెల మొదలైనప్పటి నుంచి తీర్థయాత్రలకు వెళ్ళకూడదట. అలాగే పడవలను ఎక్కకూడదట. పర్వతారోహణము చేయకూడదు. యుద్ధం చేయడం మానేయాలి. ఇంటికి స్తంభ ముహూర్తం పెట్టించకూడదు. గృహప్రవేశం చేయకూడదు. వాస్తుకర్మ నిర్వహించరాదు. ఈ పనులకు దూరంగా ఉండటమే మంచిది. శవాన్ని అనుసరించి వెళ్ళరాదు, అంటే శవయాత్రలోనూ పాల్గొనరాదు. దీంతోపాటు ప్రేతకర్మలు చేయకూడదట. ఇంకా ఉపశమనం, పిండదానం వంటి పనులు చేయకపోవడమే మంచిదట. పైన చెప్పినవి భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త చేయకూడని పనులు. అలాగే చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేమిటంటే ఆ సమయంలో భార్య ఏదైతే అడుగుతుందో అది భర్త తెచ్చివ్వాలట. అలా చేస్తేనే ఆమె సంతోషంగా ఉండి తద్వారా పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe కండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.